అందరికీ జై శ్రీరామ్. జాతక చక్రంలో చంద్రుడు బలహీనంగా ఉంటే కలుగు ఇబ్బందులు మరియు పరిష్కారములు. చంద్రుడు జాతక చక్రంలో బలహీనంగా ఉన్నప్పుడు మనస్సు నిలకడగా లేకపోవుట, భయము, అనుమానము, విద్యలో అభివృద్ధి లేకపోవుట, తల్లిగారి యొక్క ఆరోగ్యం సరిగా లేకపోవుట, బరువు తక్కువగా ఉండుట, స్త్రీలకు గర్భాశయ వ్యాధులు మొదలగు సమస్యలు కలుగుతున్నప్పుడు చంద్రగ్రహ దోషంగా గుర్తించాలి. చంద్రగ్రహ అనుగ్రహం కొరకు మాతృ సమానమైన స్త్రీలను గౌరవించుట, బియ్యము దానం చేయుట, పాలు, మజ్జిగ వంటివి భక్తులకు, చిన్నపిల్లలకు పంపిణీ చేయటం, శివునికి ఆవు పాలతో అభిషేకం జరిపించుకొనుట, పార్వతీదేవి అష్టోత్తరము పారాయణం చేయుట మొదలగు వాటి ద్వారా చంద్రుని యొక్క అనుగ్రహమును పొందవచ్చును. చంద్రుడికి జపాలు, తర్పణాలు చేసి మోదుగ సమిధలతో హోమం చేసిన మానసిక సమస్యలు ఉండవు. ఆలోచన విధానములో మార్పులు ఉంటాయి. అందరికీ జై శ్రీరామ్. మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.